మేడం ఇలా వచ్చేసరికి మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను అని హెచ్ఆర్ ఆఫీసర్ చెప్తూ ఉంటాడు. తను ట్రెడిషనల్గా ఉంటుంది, కనీసం ఆ జాబ్ ఆఫర్ లెటర్ని ఓపెన్ చేసి చూస్తే ఇలాంటి పొరపాటు జరుగుండేది కాదు. మనిషిని చూసి కాదు గౌరవం ఇవ్వాల్సింది, వాళ్ళలో ఉన్న టాలెంట్ని చూసి. ఇంకొకసారి ఇలా జరిగిందనుకో మిమ్మల్ని డిస్మిస్ చేసేస్తాను అని చెప్పి విహారీ హెచ్ఆర్ ఆఫీసర్కి వార్నింగ్ ఇస్తాడు. సారీ సార్, సారీ మేడం అని చెప్పి హెచ్ఆర్ ఆఫీసర్ లక్ష్మికి విహారీకి చెప్తూ ఉంటాడు. లక్ష్మి నువ్వు పద అని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీ లక్ష్మిని తీసుకొని క్యాబిన్కి వెళ్తాడు. లక్ష్మి, ఇదే నీ క్యాబిన్, నువ్వు చేయాల్సిన వర్క్ ఈ ల్యాప్టాప్లో ఉంటుంది, నువ్వు కూర్చోవలసింది ఇక్కడ, సరేనా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. సరే విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే నాకు ఒక మీటింగ్ ఉంది, దాన్ని నేను అటెండ్ అవుతాను, నా మీటింగ్ అయిపోయిన తర్వాత నువ్వు ఒకసారి నా క్యాబిన్కి రా అని విహారీ చెప్తూ ఉంటే సరే విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఇక విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోగానే లక్ష్మి తన క్యాబిన్లో కూర్చొని మొదటిగా దేవుడికి నమస్కారం చేసుకొని ల్యాప్టాప్ని ఓపెన్ చేసి వర్క్ చూసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ ఫోన్లో మీ మెయిల్ చెక్ చేశాను, ఈవినింగ్ కల్లా మీ మెయిల్కి రెస్పాండ్ అవుతాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ప్యూన్ విహారీకి కాఫీ తీసుకొని వచ్చి విహారీ రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. కాఫీ విహారీ గారికేనా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి ప్యూన్ చెప్తూ ఉంటాడు. నేను ఇస్తా ఇలా ఇవ్వు అని లక్ష్మి అంటూ ఉంటుంది. వద్దు మేడం, మీరు ఇస్తే సార్ నన్ను తిడతారు అని ప్యూన్ చెప్తాడు. పర్వాలేదు నేను ఇస్తాను ఇవ్వు అని లక్ష్మి కాఫీ తీసుకొని విహారీ దగ్గరకు వెళ్ళి విహారీ గారు కాఫీ అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు ఇలాంటి పనులన్నీ ఎందుకు చేస్తున్నావు లక్ష్మి అని విహారీ అంటాడు. పర్వాలేదు విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, లక్ష్మి నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు ఈ ఆఫీస్లో జాబ్ చేస్తున్నావు, ఇది ఇల్లు కాదు అని విహారీ చెప్తూ ఉంటే సరే విహారీ గారు ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అంబిక వస్తుంది. విహారీ ఈ రెండు ఫైళ్ళు చెక్ చెయ్యి, ఆర్ఎస్కే వాళ్ళ ఫైలు, కేఎస్కే వాళ్ళ ఫైలు. కేఎస్కే వాళ్ళకు మనం టెండర్ ఇస్తే బాగుంటుంది, వాళ్ళ కోడ్ కూడా చాలా బాగుంది అని అంబిక చెప్తూ ఉంటుంది. ఇక విహారీ ఫైల్ చెక్ చేసి సరే అత్తయ్య నువ్వు చెప్పినట్టుగా కేఎస్కే వాళ్ళకే ఈ టెండర్ ఇద్దాము అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు ఒకసారి ఆర్ఎస్కే వాళ్ళ టెండర్ కోడ్ కూడా చూడండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. వాళ్లకు ఎక్స్పీరియన్స్ లేదు అని అంబిక చెప్తూ ఉంటుంది. ఎక్స్పీరియన్స్ లేకపోయినా వాళ్ళకు సక్సెస్ రేటింగ్ ఎక్కువగా ఉంది విహారీ గారు. కేఎస్కే వాళ్ళకన్నా కూడా ఆర్ఎస్కే వాళ్ళు ప్రాజెక్టులు చేశారు కదా, వాటిలో సక్సెస్ బాగా ఉంది. కేఎస్కే వాళ్ళు చేసిన ప్రాజెక్ట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి కోర్టులో కూడా కేసులు నడుస్తున్నాయి, కావాలంటే ఆన్లైన్లో చెక్ చేయండి అని చెప్పి లక్ష్మీ విహారికి చెప్తూ ఉంటుంది. నీకేం తెలుసని నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పి అంబిక అంటుంది. ఇందాకలే కేఎస్కే ఆర్ఎస్కే వాళ్ళ ఫైల్స్ చెక్ చేశాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అత్తయ్య, కేఎస్కే వాళ్ళ ఫైల్కి సపోర్ట్ చేసింది ఎవరు, అసలు నువ్వు దాన్ని స్టడీ చేయలేదా అని విహారీ అడుగుతూ ఉంటాడు. స్టడీ చేశాను విహారీ, కానీ నాకు కేసుకు సంబంధించిన డీటెయిల్స్ ఏమీ కనిపించలేదు అని అంబిక చెప్తూ ఉంటుంది. ఈ కేఎస్కే వాళ్ళ ఫైలు బ్లాక్ లిస్ట్లో పెట్టండి, ఆర్ఎస్కే వాళ్ళకు మన టెండర్ ఫైనల్ చేస్తున్నట్టు నోటీస్ ఇవ్వండి అని విహారీ అంబికకు చెప్తూ ఉంటాడు. ఒసే లక్ష్మి, వచ్చిన మొదటి రోజే నాకు వస్తున్న లాభానికి గండి కొట్టావు కదా, నీ సంగతి టైం చూసుకొని చెప్తాను అని అంబిక మనసులో అనుకుంటుంది.
ఇక మరోవైపు మదన్ లక్ష్మిని వెతుక్కుంటూ కిచెన్లోకి వెళ్తాడు. ఇక కిచెన్ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. లక్ష్మి కనిపించకపోవడంతో హాల్లోకి వచ్చి హాల్ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. అప్పుడు సహస్ర మదన్ని చూసి, ఏ మదన్, ఎవరి కోసం వెతుకుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎవరు లేరు అని చెప్పి మదన్ తప్పించుకోబోతూ ఉంటే, ఏ మదన్, నాకు కూడా అబద్ధం చెప్తున్నావా? నువ్వు ఎవరి కోసమో వెతుకుతున్నావు, వాళ్ళు ఎవరో చెప్పు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. చెప్తాను అని చెప్పి మదన్ నా డ్రీమ్ గర్ల్ కోసం వెతుకుతున్నాను అని సహస్రకు చెప్తూ ఉంటాడు. ఈ ఇంట్లో నీ డ్రీమ్ గర్ల్ ఎవరు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. చెప్తాను చెప్తాను అని చెప్పి మదన్ లక్ష్మి అని చెప్పి సహస్రకు చెప్తూ ఉంటాడు. ఏంటి పని మనిషిని డ్రీమ్ గాలా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. నువ్వు లక్ష్మిని పని మనిషిలా చూస్తున్నావు, కానీ నేను నా డ్రీమ్ గర్ల్లా చూస్తున్నాను. లక్ష్మిని నువ్వు హేట్ చేస్తావు, కానీ లక్ష్మి గురించి నాకు చాలా బాగా తెలుసు, చాలా మంచి అమ్మాయి అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. ఇక సహస్ర కాసేపు లక్ష్మి గురించి ఆలోచిస్తుంది. వీడికి గనక లక్ష్మిని అంటగట్టేస్తే బావకు నాకు మధ్య ఎవ్వరూ ఉండరు, వీడికి సపోర్ట్ చేద్దాం అని చెప్పి సహస్ర మనసులో అనుకొని, ఏ మదన్, లక్ష్మి నీకు కరెక్ట్గా సెట్ అవుతుంది, లక్ష్మికి మేము మంచి మంచి సంబంధాలే చూస్తున్నాము, కానీ తను పెళ్లికి ఎందుకు ఒప్పుకోవట్లేదు అని సహస్ర చెప్తూ ఉంటుంది. లక్ష్మిని నువ్వు పెళ్లి చేసుకుంటా అంటే కనుక నేను నీకు ఎప్పుడూ సపోర్ట్ చేస్తాను, లక్ష్మికి నీలాంటి వాడు దొరకటం లక్ష్మి అదృష్టం అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఏ సహస్ర, నువ్వు నాకు సపోర్ట్ చేస్తున్నావు, ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా లక్ష్మి విషయంలో నాకు సపోర్ట్ చేస్తారా అని చెప్పి మదన్ అడుగుతూ ఉంటాడు. తప్పకుండా సపోర్ట్ చేస్తారు, మీ ఇద్దరి పెళ్లి జరిపించే బాధ్యత నాది అని సహస్ర మదన్కి చెప్తూ ఉంటుంది. ఇక నా పెళ్లి జరిగిపోతుంది, నన్ను నా లక్ష్మిని వేరు చేసేవాళ్ళంటూ లేరు అని మదన్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మి దగ్గరకు వచ్చి లక్ష్మి వెళ్దామా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. విహారీ గారు నాకు వర్క్ ఉంది, మీరు వెళ్ళండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే నేను కూడా వెయిట్ చేస్తాలే అని విహారీ చెప్తూ ఉంటే, లేదు విహారీ గారు నాకు 1 అవర్ అయినా పడుతుంది, మీరు వెళ్ళండి, నా కోసం వెయిట్ చేయొద్దు అని లక్ష్మి చెప్తూ ఉంటే, నాకు కూడా వర్క్ ఉంది, ఈలోపు నేను అది చూసుకుంటాను, ఇద్దరం కలిసే ఇంటికి వెళ్దాం అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. ఇక కనక మహాలక్ష్మి ఫైల్స్ అన్నింటినీ కూడా చెక్ చేసి ఎవరికో ఫోన్ చేసి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ ఫైల్స్ తీసుకొని డైరెక్ట్గా అంబిక దగ్గరకు వెళ్తూ ఉంటే అంబికే లక్ష్మికి ఎదురుగా వస్తుంది. ఏంటి అని చెప్పి అంబిక అడుగుతుంది. మీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పు అని అంబిక అంటుంది. కూర్చొని మాట్లాడుకోవాలి, చాలా పెద్ద విషయం గురించే అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నాకు అంత టైం లేదు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అయితే మీరు లాస్ట్ టైం ట్రాన్సాక్షన్ చేశారు కదా, దాంట్లో చాలానే తేడాలు ఉన్నాయి, వాటి గురించి విహారీ గారితో కూర్చొని మాట్లాడతాలే అని లక్ష్మి చెప్తూ ఉంటే, ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని అంబిక అడుగుతుంది. లేదు మేడం, అందుకనే ఒక్క 2 నిమిషాలు కూర్చొని మాట్లాడితే మీకే మంచి జరుగుతుంది, రండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే, సరే పద వెళ్దాం అని అంబిక అంటుంది. సరే నీకు 5 నిమిషాలు టైం ఇస్తున్నాను, ఈ 5 నిమిషాల్లో ఏం మాట్లాడతావో మాట్లాడు అని అంబిక లక్ష్మికి చెప్తుంది. ఇక లక్ష్మి తన చేతిలో ఉన్న పేపర్స్ని అంబికకి ఇస్తుంది. ఈ 21 కంపెనీలకు మన ఆఫీస్ నుంచే ఫండ్స్ వెళ్ళాయి, ఆ ఫండ్స్ అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాయో ఒక్క లెక్క కూడా కనిపించట్లేదు, మీరే చెప్పండి అని చెప్పి లక్ష్మి పేపర్స్ని అంబికకు ఇస్తుంది. ఇక అంబిక ఆ పేపర్స్ను చూసి ఒక్కసారి షాక్ అయ్యి లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. ఆ ఫండ్స్ వాల్యూ 53,000 కోట్లు. ఆ ఫండ్స్ ఆ కంపెనీ నుంచి ఎటు వెళ్ళాయో ఒక్క లెక్క కూడా తెలియట్లేదు.
ఇక్కడ ఇంకో ట్విస్ట్, ఈ కంపెనీల గురించి ఎంక్వైరీ చేస్తే అవన్నీ డొల్లా కంపెనీలని తేలింది అని లక్ష్మి చెప్తూ ఉంటే, ఏయ్ అంటే ఆ డబ్బులని నేను మిస్యూజ్ చేశా అంటున్నావా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. నేను కన్ఫర్మ్ చేసుకొనే అడుగుతున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటే, ఇది నా కంపెనీ, నా కంపెనీ డబ్బులు నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను, నీకెందుకు, నన్ను లెక్కలు అడగటానికి నువ్వెవరు అని అంబిక లక్ష్మిని అంటూ ఉంటే, సరే ఈ విషయము ఈ ఫైల్స్ తీసుకెళ్లి విహారీ బాబు ముందు పెడతాను అని కనక మహాలక్ష్మి అంటుంది. ఇక అంబిక టెన్షన్ పడుతూ ఉంటే, సరే ఈ విషయం గురించి నేను ఎక్కడా కూడా బయటికి తీసుకురాను, అలాగే విహారీ బాబు గారి దగ్గర కూడా ఈ విషయం గురించి డిస్కస్ చేయను. అలా జరగాలంటే ఒకే ఒక కండిషన్, అది ఏమిటంటే మీరు ఏ కంపెనీలకైతే ఈ ఫండ్స్ అన్నీ పంపించారో అక్షరాల 57 కోట్లు వాటన్నింటినీ తిరిగి మన అకౌంట్కి వచ్చేలా చేయాలి. మీకు 24 గంటలు టైం ఇస్తున్నాను, అంటే ఖచ్చితంగా రేపు 12 గంటల కల్లా ఇవన్నీ మన కంపెనీ అకౌంట్లోకి చేరాలి. లేకపోతే ఈ ఫైల్స్ అలాగే మీ డొల్లా కంపెనీ ఫైల్స్ అన్నీ కూడా విహారీ బాబు ముందు ఉంటాయి అని చెప్పి కనక మహాలక్ష్మి అంబికకు వార్నింగ్ ఇస్తుంది. అంబిక గారు, మీరు ఇచ్చిన 5 మినిట్స్ అయిపోయింది, గుర్తుంది కదా, రేపు 12 గంటల కల్లా కౌంట్ డౌన్ స్టార్ట్ అని లక్ష్మి అంబికకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సహస్ర మదన్ని తీసుకుని పద్మాక్షి దగ్గరకు వెళ్తుంది. వద్దు సహస్ర వద్దు అని మదన్ అంటూ ఉంటాడు. మమ్మీ సర్ప్రైజ్ అని సహస్ర చెప్తుంది. మదనేమో వద్దంటున్నాడు, నువ్వేమో సర్ప్రైజ్ అంటున్నావు, ఏంటి బేబీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మన మదన్ డ్రీమ్ గర్ల్ మన ఇంట్లోనే ఉంది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. మన ఇంట్లో మదన్ డ్రీమ్ గర్ల్ ఎవరు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఎవరు కూడా ఆ అమ్మాయిని గుర్తుపట్టలేవరు, ఎవరంటే మన పని మనిషి లక్ష్మి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. పద్మాక్షి కోపంగా మదన్ వైపు చూస్తూ ఉంటే సహస్ర సైగ చేస్తుంది. అవునా మదన్, నువ్వు లక్ష్మిని ప్రేమిస్తున్నావా? లక్ష్మికి నీకు దగ్గరుండి పెళ్లి చేసే బాధ్యత మాది అని పద్మాక్షి మదన్కి చెప్తూ ఉంటుంది. Thank you, thank you so much aunty, మీరంతా నాకు ఇలా సపోర్ట్ చేస్తారని అనుకోలేదు అని మదన్ చెప్తూ ఉంటాడు. ఇక తరువాత మదన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే మదన్ ఫోన్ తీసుకొని పక్కకు వెళ్తాడు. మమ్మీ, లక్ష్మిని ఎలాగైనా ఈ ఇంటి నుంచి బయటకు పంపించాలని ఎన్నో ప్రయత్నాలు చేశాము. ఇప్పుడు మదన్కి ఇచ్చి పెళ్లి చేస్తే లక్ష్మిని మదన్ అమెరికా తీసుకెళ్లిపోతాడు, నేను బావతో సంతోషంగా ఉండొచ్చు అని సహస్ర చెప్తూ ఉంటుంది. అవునే, ఆ లక్ష్మికి ఈ మదన్ను మించిన మంచివాడు దొరుకుతాడా ఏంటి? తప్పకుండా లక్ష్మికి మదన్కి పెళ్లి చేసేద్దాం, ఈసారి దాన్ని లాక్ చేయాలి అని పద్మాక్షి సహస్రకు చెప్తూ ఉంటే దూరం నుంచి వసుధ వింటూ ఉంటుంది. లక్ష్మికి విహారీతో పెళ్ళైపోయింది, మళ్ళీ మదన్తో పెళ్లి చేయాలనుకుంటున్నారా? లక్ష్మి జీవితాన్ని ఏంటయ్యా ప్రశ్నార్థకంగా మార్చావు అని వసుధ మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు లక్ష్మికి అంబిక ఎదురవుతుంది. మేడం గుర్తుంది కదా, రేపు 12 గంటల కల్లా అకౌంట్స్ అన్నీ క్లియర్ అవ్వాలి అని అంబికకు చెప్తూ ఉంటే, ఏంటే తెగ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నట్టు అని అంబిక అంటుంది. మేడం, 3 ఫైళ్ళు చెక్ చేస్తేనే ఇన్ని లెక్కలు బయటికి వచ్చాయి, అదే మొత్తం ఫైల్స్ చెక్ చేస్తే కోట్లకు పైన రావచ్చు అని చెప్పి అంబికకు కనక మహాలక్ష్మి వార్నింగ్ ఇస్తూ ఉంటే అప్పుడే విహారీ వచ్చి లక్ష్మి వర్క్ అయిపోయిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అయిపోయింది విహారీ గారు, ఆ వర్క్ గురించి అంబిక మేడంతో మాట్లాడుతున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అంబిక అత్తయ్య సజెషన్స్ తీసుకో, నీ వర్క్ తొందరగా ఫినిష్ అవుతుంది అని విహారీ చెప్తూ ఉంటే, అవును విహారీ గారు, రేపటికల్లా చాలా వరకు తెలిసిపోతాయి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.